Shri Guru Charitra Parayana 17వ అధ్యాయం. ఎవరికైతే వివాహాలు కావడం లేదో, తీసుకున్న అప్పులు ఎవరైతే తిరిగి ఇవ్వడం లేదో, ఇళ్లల్లో అద్దెలకు దిగి ఎగ్గొట్టేసి పారిపోతున్నారు, మరి అలాగే పూల చెట్లు పెంచుకున్న వాళ్ళ పువ్వులు దొంగ పువ్వులు కోసుకుని వెళ్ళిపోతున్నారు, ఉద్యోగాలు మరి రావడం లేదో, ఎదుగుదల ఉండడం లేదో, ఇలా భార్యాభర్తల మధ్య గొడవలు, అనేకమైనటువంటి బాధలు, ఈ వీళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని కనుక మీరు విన్నట్లయితే మీకు ఆ బాధలన్నీ తొలగిపోయి ఆ Dattatreya Swamy వారి యొక్క కృపా కటాక్షం మీ పైన లభిస్తుంది. ఈ కథలోకి వెళదాం. సిద్ధపురుషుడు నామధారకుడికి చెప్తున్నాడు కదా, సిద్ధపురుషుడు ఇంకా ఇలా చెప్తున్నాడు అనమాట. నాయన నామధారక, మబ్బు వేసే ముందు ఏ విధంగా అయితే చల్లని గాలి వేస్తుందో, మరి గురు కథ వినడంలో కూడా నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతుంది. శ్రీగురుడు భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షము అయినటువంటి ఆయన యొక్క ఈ యొక్క గురు చరిత్రను నీకు చెబుతాను విను. శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్దనున్నటువంటి మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశాడు. అది వినగానే నామధారకుడు నమస్కారం చేసి, స్వామి, భగవంతుడైనటువంటి శ్రీగురుడు తపస్సు అనుష్ఠానం ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగలిగేటటువంటి ఆయన భిక్ష ఎందుకు చేసుకుంటున్నాడు? భిక్ష చేసుకోవడం ఎందుకు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి చెప్పాడు, నాయన, భగవంతుడైనటువంటి శివుడు త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయడం, తపస్సు చేయడం కానీ, భిక్ష ఎత్తడం కానీ, ఇవన్నీ కూడా భక్తులను ఉద్ధరించడానికే, సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికే ఈ మాత్రం అన్నీ కూడా ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే శ్రీగురుడు కూడా మరి భిక్షావృత్తిని స్వీకరించాడు. భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడినటువంటి ఉత్తమ తీర్థాలన్నింటిలో కూడా తిరిగి ప్రకటన చేయడానికి మరి ఈ తీర్థయాత్రలన్నీ కూడా చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించేటటువంటి మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని యొక్క తేజస్సు, కస్తూరి వాసన ఎలా అయితే దాగి ఉండవో అలాగే శ్రీ గురుని మహిమ కూడా ఒకనాడి ఈ విధంగా వెల్లడైపోయింది.
కరవీరపురంలో వేదశాస్త్ర పరాంగుతుడైనటువంటి ఒక బ్రాహ్మడుండేవాడు. అతడు కణ్వశాఖీయుడు. మహాపండితుడైనటువంటి ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతను చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రము కూడా రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి 7వ సంవత్సరంలో ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడనమాట. ఉపనయనం చేసినటువంటి ఒక్క సంవత్సరమానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథైపోయి భిక్షకెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అంతా కూడా అతన్ని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టావు, నీవు ఎందులోనైనా దూకి చావచ్చు కదా, దూకి చావరాదా, నీ జన్మ వ్యర్థము. విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతను ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట ఉంటుందన్నమాట. చదువు అనేటటువంటిది అతనికి కీర్తి గౌరవాన్ని లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కాబట్టి అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడు అవుతాడు. విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా సరే అతన్ని ఎవరు కూడా ఆదరించరు. విద్య లేనటువంటి నీవు పశువు కంటే కూడా హీనము అని హేళన చేస్తారు. అతడందుకు బాధపడి, అయ్యా మీరు చెప్పింది నిజమే, కానీ నేనేమి చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు, నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయాన్ని ఇవ్వండి అని చెప్పి అడిగారు. ప్రాధేయపడితే అతనికి విద్యను చెప్పి చెప్పి విసిగిపోయినటువంటి ఆ బ్రాహ్మలంతా కూడా, నీకిక జన్మలో విద్య రాదు, నువ్వు భిక్ష చేసుకుని బతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైంది. ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని సందర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడనమాట ఈయన. అలా 3 రోజులు గడిచినా సరే ఆ తల్లి దర్శనం ఇవ్వకపోయేసరికి అతనికి పట్టరాని కోపంతో తన నాలుకను కోసి దేవి పాదాల వద్ద పెట్టేసి, అమ్మ నువ్వు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికేసి నీకు సమర్పించేసి నీ ఎదుట ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పి చెప్పుకున్నాడు. ఆ రోజు రాత్రి దేవి అతడి కల్లో చెప్పింది, నాయనా మరి ఈ యొక్క నాపై అలగవద్దు, కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్నటువంటి సన్యాసి సాక్షాత్తు శివుని యొక్క స్వరూపం, అవతారం, అపారమైనటువంటి శక్తిమంతుడు, మరి నీ కోరికను తీర్చగలడు అని చెప్పాడు.
అప్పుడు అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురిని సందర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుని వద్ద మరి ఏమైంది? ఆయన ప్రసన్నులై అతని శిరస్సు మీద తన చేయిని ఉంచి ఆశీర్వదించారు. అతను వెంటనే నాలుక రావడమే కాకుండా, అతనికి మామూలుగా ఎప్పుడో కోసి పడేసిన నాలుక రావడమే కాకుండా సకల విద్యలు సిద్ధించాయి. కాశీ మాసంలో కాశీలోని మానస సరోవరం ఒకటి ఉంటుంది. ఆ మానస సరోవరానికి చేరి రాజహంసగా మారిపోయినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్ర కుమారుడు మహాజ్ఞాని అయిపోయాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమ గలదైపోయింది. శుభమస్తు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.